దేవునికి వందనాలు. కనుక మరి ఆయన మరి ప్రియమైనటువంటి వారులారా, మరి ఇంగ్లాండ్ నుండి మరి యొక్క నార్త్ ఇండియా రావడానికి ఆ ప్రయాణంలో షిప్, అది డచ్ షిప్ ఎక్కి ఆయన బయలుదేరుతూ ఉన్నప్పుడు మరి నిజంగా ఈ యొక్క బెంగాల్ ఈ భాషలన్నీ కూడా ఆయన నేర్చుకున్నాడు. ఇవాళ మనం కనీసం హైదరాబాద్లో ఉన్నాం, ఓ మహారాష్ట్ర వాడు ఉంటాడు, వాని భాష మనకు రాదు. ఒకవేళ నిజంగా పక్కన కేరళ ఉంది, కొంతమంది ఉన్నారనుకోండి, అఫ్ కోర్స్ మనకు ఆ భాష రాదు. కానీ ఆయన మరి భారతదేశానికి వచ్చిన తర్వాత ఎన్ని భాషలు నేర్చుకున్నాడు. కేరీ గారి పేరు మర్చిపోలేము. నేను మా మన్మని పేరు కూడా ఉదయ్, మరి ఆయనకు నేను కేరీ బాబు అని పెట్టాము. జాన్, ఓకే, జాన్ కేరీ అని పెట్టాము స్కూల్లో. వాళ్ళు ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారు. Okay, God bless you. Progress card ఇస్తే తెల్లారి నేను చూస్తాను, ఏముందంటే జాన్ చారీ అని ఉంది. అంటే వాడు పేరు మార్చాడు స్కూల్లో. ఓకే, కాబట్టి మళ్ళీ వెళ్ళి ప్రిన్సిపాల్ అమ్మగారితో చెప్పి మేము, వాని చారీ కాదమ్మా, బ్రహ్మచారో ఇంకేదో కాదు అని పేరు, వాని పేరు ప్రత్యేకంగా జాన్ కేరీ, కాబట్టి ఆ పేరు నువ్వు డిస్టర్బ్ చేయొద్దు నువ్వు అని చెప్పి మళ్ళీ మేము రాపిచ్చాము. కాబట్టి ప్రభుకు వందనాలు. మరి దేవునికి స్తోత్రం. మన సంఘంలో కూడా అప్పుడప్పుడు చాలామంది మార్టిన్ లూథర్ అని, మరి తర్వాత వెస్లీ అని, ఇంకా తర్వాత చాలామంది పేర్లు హిస్టారికల్ నేమ్ మనం పెడుతూ ఉంటాం. కాబట్టి కేరీ అయ్య గారు గురించి చెప్పడానికి ఈరోజు సమయం చాలది. దేవునికి వందనాలు. చదువుకున్నటువంటి వాక్యంలోనికి మనం వెళ్ళినట్టయితే ఎన్ని భాషలు నేర్చుకున్నాడు ఆయన, ఎన్ని భాషలు నేర్చుకున్నాడు. 200 సంవత్సరాల క్రిందట ఆయన మరి ఒక స్లోగన్ ఆయనకు ఉంది, expect great things from God, attempt great things for God. ప్రియమైన వాళ్ళరా, గొప్ప వాటిని దేవుని దగ్గర కనిపెట్టండి, చూడండి, ఎదురు చూడండి, దేవుని కొరకు ఆ కార్యాన్ని తలపెట్టండి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఆ మహాభక్తుడు ఆ మాట అనడమే కాదు, ఆ మాట మరి తలంచుకోవడమే కాదు, దాని వెనకాల ఎంత కష్టపడ్డాడు, ఎంత వేదన పడ్డాడు. ఆ రోజుల మరి ఉన్నటువంటి యొక్క మరి ప్రియమైనటువంటి వాళ్ళ ఈస్ట్ ఇండియా కంపెనీ పనిచేస్తుంది ఈ యొక్క భారతదేశంలో. వాళ్ళు కూడా అన్నారు కొన్నిసార్లు, కేరీని సపోర్ట్ చేయలే, ఎందుకంటే నీవు ప్రచారం చేస్తున్నావు, మరి మత ప్రచారము మా బిజినెస్కు మాకు అది ఎఫెక్ట్గా ఉంది, కాబట్టి మీరు మానుకుంటే మంచిది అని కేరీని అన్నారు.
కానీ కేరీ ఏం ఆయన నర్వస్ కాలేదు. కానీ సరే మంచిదయ్యా, మీ పని మీరు, నా పని నేను చేసుకుంటానని ఆ విధంగా ఆయన తన పనిని జరిగించినాడు. బిడ్డలారా, చదువుకున్న వాక్యంలో నుండి సమయభావాన్ని బట్టి నేను ఒక 5 మినిట్స్ కంటే ఎక్కువ చెప్పడం సబబు కాదేమో. కాబట్టి 54వ యెషయా గ్రంథంలో చూస్తే సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగుదురు అని. ఈరోజు మనకు ఈ యొక్క సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు మరి ఒకవేళ నిజంగా ఇజ్రాయెల్ కంట్రీ పక్కన దేశాలలో చూస్తే యుద్ధాలు జరుగుతూ ఉన్నా ఎవరు వాళ్ళిద్దరు?
అబ్రా
ఇజ్రాయేల్ వారు ఎవరు, పక్కన హమాన్ వారు ఎవరు, హమాస్ వారు ఎవరు అంటే ఇద్దరు కూడా ఒకే తల్లి పిల్లలు, ఒకే తండ్రి పిల్లలు.
తండ్రి పిల్లలు.
కానీ దేవుడు చూసారా, కాబట్టి ఆ ఇద్దరు పిల్లలు సంసారి పిల్లల కంటే విడవబడ్డ దాని పిల్లలు విస్తారమైపోతారు. ఈరోజు చూస్తే దాదాపుగా 151 or 2 మరి ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నాయని సర్వేలో తేలింది. ప్రియమైన వారులారా, మరి ఎంత ఫెరోషియస్గా వారు ఉంటూ ఉన్నారు. మరి ఇజ్రాయెల్ మొత్తం లేకుండా స్మాష్ చేయాలని. ప్రియమైన వాళ్ళ, కానీ చిన్న దేశమైనటువంటి ఇశ్రాయేలు అనగా దేవుని మీద నమ్మకం ఉంచినటువంటి ప్రజలు కనుక వారు పోరాడుతూ ఉన్నారు. దేవుడు ఆ చిన్న కంట్రీని కాబట్టి విడవబడిన దాని పిల్లలు ఎక్కువ అవుతారు సంసారి పిల్లల కంటే. కానీ ఆ సంసారిని గురించి యెషయాలో చాలా విషయాలు రాశాడు. నీవు అనేకమైన పట్టణాలు కడతావు, నశించిపోయినటువంటి వారిని నువ్వు ఉద్ధరిస్తావు, నీవు అనేక విధాలుగా దేవుని మహిమార్థమై నీవు కార్యాలు చేస్తావు అనేటువంటిది మరి దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. ఆయన నీకు భర్త అయి ఉన్నాడు, ఆయన నీకు ప్రభువు అయి ఉన్నాడు, ఆయన నీకు రక్షకుడు అయి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క యుద్ధము అనేక దేశాలు అందరూ కూడా నిశ్శబ్దం వహించారు. ఇజ్రాయేల్తో మనం పోతే మనం గెలవము, వాళ్ళతోని మనం పెట్టుకుంటే లేని సమస్య మనం తెచ్చుకుంటాం. ఈరోజు ఇరాక్ కూడా నిలబడి చూస్తుంది. ఎందుకంటే వాళ్ళతో మనము పెట్టుకోలేమయ్యా, వాళ్ళతో మనము గెలవలేము. ప్రియమైన వాళ్ళకున్న టెక్నాలజీ, వారికి ఉన్నటువంటి మేధస్సు, వారికి ఉన్నటువంటి గొప్ప నాలెడ్జ్, అది చూస్తూ మరి ప్రియమైన వాళ్ళ చేతులు ఒకవేళ వేలాడేసి దివాలా తీస్తూ ఉన్నారు. దేవుని శక్తి, దేవుని బలం, దేవుని దివ్యమైనటువంటి ప్రజలు, దేవుడు వారిని ఎన్నుకున్నటువంటి ప్రజలు. అందుకే అంటున్నాడు, నేను నీకు భర్తనై ఉన్నాను, నేను నీకు రక్షకుని అంటున్నాడు. మరి గతకాలపు దినాలలో నీకు జరిగినటువంటి నీ వైధవ్యపు నిందను, అంతేకాదు కానీ ఒకప్పుడు నిన్ను ఈజిప్టు దేశానికి తీసుకొని వెళ్ళారు కదా. అంతేకాదు, కొంతకాలం అయిన తర్వాత నీ బాల్యకాలపు నింద ఉన్నది కదా నీ మీద. మేము ఒకప్పుడు ఈజిప్టులోనికి వెళ్ళి చాలా ఒక రకమైన బానిసత్వం, చేతగాని వాళ్ళం అయ్యాము, ఆ భయం నీకుంది కదూ అంటున్నాడు. మరొక దగ్గర అంటాడు ఏమిటనగా, నీవు బబులోను కూడా వెళ్ళావు, బబులోనులో కూడా నీ ఇరుచు కట్టివేశారు నిన్ను. కాబట్టి ఇవేమీ నిన్ను ఇజ్జత్గా కానీ బాధగా కానీ నువ్వు అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి ఆయన నీ విమోచకుడు, నీ దేవుడు, నీ ప్రభువు. ఎంత గొప్ప ఇశ్రాయేలు వారికి దేవుడు చేసిన వాగ్దానం. ఒకవేళ ప్రియమైన వాళ్ళ ఆ వాగ్దానాన్ని కేరీ అయ్య గారు కూడా తీసుకున్నాడు. ఆ వాగ్దానాన్ని ఇంకా అనేకమైన సేవకులు కూడా తీసుకున్నారు. మరి ప్రభుకు వందనాలు. నేను కూడా దేవునికి ప్రార్థన చేస్తాను. ఎక్కడో పల్లెటూరులో నుండి వచ్చినటువంటి నేను మరి నిజంగా ఈ యొక్క సెనెట్ ఆఫ్ సెరంపూర్ యూనివర్సిటీలు చదువుకోగలిగిన భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. మరి అంతేకాదు కానీ ఈ యొక్క బ్యాప్టిస్ట్, వరల్డ్ బ్యాప్టిస్ట్ అలయన్స్ ఉన్నటువంటి ఒకవేళ మనం గమనించినట్టయితే పెన్సిల్వేనియాలో ఉన్న వాల్ఫోర్స్ అనేటువంటి the World Baptist head office అక్కడ ఉంది. I was there. నేను అక్కడికి వ్యాలీఫోర్స్కు నేను వెళ్ళినప్పుడు అక్కడ అదంతా చూసి నేను ఎంతగా దేవుని ఎంత ఆరాధించాను. ఈ అమెరికాలో ఉన్నటువంటి వ్యాలీఫోర్స్ అనేటువంటి ఈ యొక్క చక్కని బ్యాప్టిస్ట్ యొక్క వరల్డ్ బ్యాప్టిస్ట్ యొక్క ఎంత గొప్ప ఈ కేంద్రాన్ని బట్టి దేవానికి స్తోత్రం అని చెల్లించాను. బిడ్డలారా, అంతేకాదు కానీ మరి అక్కడి నుండి మిషనరీలు, ఈ యొక్క మిషనరీ మూమెంట్ అనేకమైన సేవకులు వచ్చారు. వారి ద్వారా ఇవాళ మనం వెలుగులోనికి వచ్చాం. వారు ఇచ్చినటువంటి ప్రేమను, వారు ప్రకటించిన సువార్తమానాన్ని బట్టి ఇవాళ మనము చిరుదివ్యలం, వెలుగు దీపాల వలె ఉన్నాం. వారు బోధించినటువంటిది అవన్నీ కూడా ఈరోజు దేవుడు నిన్ను నన్ను ఒక వెలుగు అయినటువంటి వెలుగు సంబంధులుగా దేవుడు ఈరోజు నీ లైఫ్ను నా లైఫ్ను దేవుడు చేశాడు. ప్రభుకు వందనాలు చెల్లిస్తున్నాం. బిడ్డలారా, నేను ఆ బెంగాల్లో మరి నిజంగా ఆ కేరీ అయ్య గారు యూనివర్సిటీలో మరి నేను చూస్తూ ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. 200 ఏండ్ల కిందట ఆ మహానుభావునికి ఉన్నటువంటి ఎంత భారం, ఎంత ప్రార్థన, ఎంత దివ్యమైనటువంటి ఈ యొక్క ఆత్మ ప్రేరేపణ కలిగినటువంటి ఓ సేవకుడా, ఇలాంటి కేరీలు మా సంఘాలలో పుట్టాలి, మా సమాజంలో రావాలి. కేరీ అయ్య గారు యవ్వనస్తుడుగా ఉన్నప్పుడే మరి చక్కగా దేవుని వాక్యాన్ని నేర్చుకొని చాలా భాషలు, నేర్చుకున్నాడు ఆయన. మరి బైబిల్ తర్జుమా చేయడము, న్యూ టెస్టిమెంట్ని ప్రింట్ చేయడము. అంతేకాదు, చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. బెంగాల్ ప్రాంతంలో ఒక మహా మంచి ధనవంతుడు, ఆయనకు 30 భార్యలు ఉన్నారని చెప్తారు. ఒక దినం ఆ యవనస్తుడు ధనవంతుడు చనిపోయాడు. చనిపోతే ఈ ఎక్కడైతే వెస్ట్ బెంగాల్ ఆ విలియం కేరీ నిర్మించిన సెరంపూర్ కాలేజీ ముందే మరి అదొక శ్మశాన వేదికగా ఉండేది కొంతకాలం వరకు. ఆ చనిపోయిన శవాన్ని తీసుకొని వస్తూ ఉంటే 30 మంది భార్యలను కూడా తీసుకొని వస్తున్నారు. ఏడుస్తూ ఉన్నారు చాలామంది. అయ్యా.